భూమిపై నుండే స్వర్గాన్ని చూడడానికి వెళ్తున్నాం. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అందరం కలిసి తిరుమలకి వెళ్దాం అనుకున్నాం. మా ఊరు దగ్గరలో ఐదు పదకొండుకి బయలుదేరాం సాయంత్రం. విజయగాడు పది రోజుల ముందే పోయాడు కాబట్టి నేను రాలేనా అని చెప్పాడు. మామూలుగా సర్వదర్శనం టోకన్లు నాలుగు గంటల నుంచే ఇస్తారంట. దొరుకుతాయో దొరకవో అనుకుంటా తిరుపతికి అయితే వచ్చేసాం. తిరుపతిలో ఉన్న ఈ బ్రిడ్జ్ ని చూస్తే చాలు తిరుమల వైబ్స్ వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి నేరుగా బస్ స్టాండ్ దగ్గరలో ఉండే శ్రీనివాసంకి అయితే వెళ్ళిపోయాం. అప్పటికే టైం ఆరు యాభై ఆరు అయితే అయింది. మా అదృష్టం అయితే చాలా బాగుంది. నేరుగా పోయి టికెట్లు తీసేసుకున్నాం. అసలు క్యూ లైన్ లో ఎవరు లేరు. మాకు దర్శనం వచ్చి తర్వాత రోజు ఏడు గంటలకు వచ్చింది నైట్. నడిచిపోదాం అనుకున్నాం కానీ అప్పటికే పొద్దుపోయిండేటప్పటికి బస్ ఎక్కి నేరుగా అయితే తిరుమలకి వచ్చేసాం. ఇక్కడ మనకి యాభై రూపాయలకి వంద రూపాయలకి రూమ్లు దొరుకుతాయి. కాకపోతే అంత ఈజీ కాదు, క్యూలో నిలబడుకోవాలా, చాలా మంది ఉంటారు. అప్పటికే టైం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది అయిపోయింది. ఇంకా మాకు రూమ్ దొరకవని చెప్పేసి అనుకున్నాం. ఆ మాటలిని మా అభిలాష్ గాడు అయితే గబగబా పోయి ఎక్కడ ఎగిరాడో ఎక్కడ దూకాడో ఫైనల్ గా యాభై రూపాయల రూమ్ టోకెన్ అయితే తీసుకుని వచ్చేసాడు. పాపం మా సూర్యగాడికి అయితే టికెట్లు ఎంతసేపు నిలబడుకున్నా ముందుకు కూడా కదలలేదు క్యూ లైన్. ఈడు ఎట్ట తెచ్చాడో మాకైతే అర్థమే కాలేదు. వాడైతే టికెట్ చూపించి సంతోషపడతా ఉన్నాడు. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర టికెట్ తీసుకున్న తర్వాత ఏఆర్పి ఆఫీస్ కి వచ్చి ఈ మిషన్ లో అయితే మనం స్కాన్ చేసుకోవాల్సి ఉంటది. అప్పుడే మనకు చూపిస్తుంది మీకు ఎక్కడ రూమ్ అని. మాకు రూమ్ అలాట్మెంట్ వచ్చేసి ఏటీసీ అనే ఏరియాలో వచ్చింది. అక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరం ఉండేటప్పటికి నడిచి వెళ్ళిపోయాం సరదాగా. ఏటీసీ ఎంక్వైరీ ఆఫీస్ కాడికి వస్తే ఇక్కడ యూపీఐ పేమెంట్ క్యాష్ అయితే తీసుకోరు. ఇక్కడ ఐదు వందల యాభై రూపాయలు ఫోన్ పే చేస్తే మాకు తాళం ఇచ్చేసారు. యాభై రూపాయల రూమ్ ఎలా ఉంటుందో, యాభై రూపాయలకి ఐదు వందల యాభై ఎందుకు కట్టామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.